నందమూరి బాలయ్య రోజుకొక సినిమాకి సైనప్ చేస్తున్నారు. ఆయన ఇప్పటికే 10 సినిమాలకి సైనప్ చేసినట్లు సమాచారం. ఇప్పటికే బాబీ డైరెక్షన్లో వచ్చిన గ్లిమ్స్ చూసినట్లయితే ఎంతో అద్భుతంగా ఉంది. దీన్ని చూసిన ప్రేక్షకులు ఇది కూడా సూపర్ హిట్ అవుతుందని అంచనాలు వేస్తున్నారు. ఇక తదుపరి చిత్రాలు వరుసగా విజయాన్ని అందుకునే విధంగా నందమూరి బాలయ్య ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అందుకోసమే మంచి డైరెక్టర్లను ఎంచుకొని ఆయన సినిమాలోకి దిగుతున్నారు. నందమూరి బాలయ్య కెరీర్లోనే ఎంతో అద్భుతమైన సినిమాలు ఉన్నాయి. అయితే అవన్నీ కూడా 100 కోట్లని క్రాస్ అవ్వలేదు. ఇప్పుడు నందమూరి బాలయ్య ఏ సినిమా నటించినా కూడా అది 100 కోట్లు దాటేస్తుంది. అందుకోసమే ఈసారి బాబీ డైరెక్షన్లో ఏకంగా 100 కోట్ల రూపాయలతో సినిమాని స్టార్ట్ చేసేస్తున్నారు. ఈ సినిమా ఆల్రెడీ 50% పూర్తయింది. మిగిలిన 50% ఎలక్షన్ కారణంగా పోస్ట్ పోన్ అయింది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అయితే నందమూరి బాలయ్య ఎంతో ప్లానుడ్గా ఒక ఇంచుమించు 10 సినిమాలకి సైనప్ చేసేసినట్టు ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వార్తలు అయితే హల్చల్ అవుతున్నాయి. ఇక వేచి చూడాలి.